భూముల survey కు సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో survey హద్దుల చట్టం 1923 అమలులో ఉంది. భూముల survey కైనా హద్దుల నిర్ణయానికి అయినా ఈ చట్టమే ప్రామాణికం. ఇటీవల ఈ చట్టంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని సవరణలు చేసింది. తెలంగాణలో యథాతథంగా చట్టం కొనసాగుతోంది. ఈ చట్టానికి సంబంధించి నిన్న మొన్నటి వరకు కాస్త గందరగోళ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో survey హద్దుల చట్టాన్ని దృష్టిలో పెట్టుకుని High Court తీర్పును వెల్లడిస్తూ కొన్ని కీలకమైన అంశాలు వెల్లడించింది. ఆ అంశాలేమిటో సునీల్ కుమార్ మాటల్లోనే విందాం.
పట్టా భూములని survey చేయొచ్చా చేయకూడదా? రెవెన్యూ survey యంత్రాంగము ప్రైవేటు భూములని survey చేయటం కోసము ప్రైవేటు భూముల హద్దులు చూపించమనో ప్రైవేటు భూముల్ని సబ్ డివిజన్ చేయమనో దరఖాస్తులు పెట్టుకున్నప్పుడు అలాంటి దరఖాస్తులపై survey అధికారులు survey చేయాలా వద్దా అనే దాని మీద చాలా గందరగోళం నెలకొని ఉంది రెండు రాష్ట్రాలలో కూడా. భూముల survey కి సంబంధించి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో ఒకే చట్టం ఉన్నది, survey అండ్ బౌండరీస్ యాక్ట్ అంటారు. ఉమ్మడి రాష్ట్రంలో 1923 చేసిన చట్టాన్ని ఉమ్మడి రాష్ట్రంలో రెండు ప్రాంతాలకు వర్తింపచేశారు. అదే చట్టం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో అమల్లో ఉంది. survey హద్దుల చట్టం 1923. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనైనా భూముల survey కి సంబంధించి హద్దుల నిర్ణయానికి సంబంధించి ఈ చట్టమే ప్రామాణికం. ఈ చట్టానికి, ఈ చట్టం కింద ఉన్న రూల్స్కి ఇటీవల కాలంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొన్ని సవరణలు తీసుకొచ్చింది. ఎందుకంటే రాష్ట్రమంతటా భూముల survey ప్రారంభమైన నేపథ్యంలో కొన్ని సవరణలు చేయటం జరిగింది. తెలంగాణలో అలాంటి సవరణలు ఏమీ లేవు. ఈ చట్టంలో నిన్న మొన్నటి వరకు ఒక గందరగోళం ఏంటంటే, ఈ చట్ట ప్రకారము ప్రభుత్వ భూములని సబ్ డివిజన్ చేసే అధికారము survey అధికారులకు ఉంటుంది, కానీ ప్రైవేటు భూములని సబ్ డివిజన్ చేయటానికి అధికారం లేదు అనేది survey అధికారులు, రెవెన్యూ అధికారులు చెప్తూ వస్తున్న మాట. అంతేకాదు, ప్రైవేటు భూముల survey కే ఆ హద్దులు, బౌండరీ, అవుటర్ బౌండరీని చూపించి హద్దులు చూపిస్తారు, కానీ లోపల ఎలాంటి survey చెయ్యము అనే మాట survey అధికారులు చెప్తూ వచ్చారు. దానికి తోడుగా survey కోసం పెట్టుకున్న దరఖాస్తులు ఏళ్ల తరబడి కూడా పెండింగ్లో ఉండిపోతూ వస్తున్నాయి. ఈ నేపథ్యంలో survey అండ్ బౌండరీ చట్టాన్ని, survey హద్దుల చట్టాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ High Court తీర్పు ఇస్తూ ఒక మాట చెప్పింది ఏంటంటే, ప్రైవేటు భూముల survey కూడా ఈ చట్ట పరిధిలో చేయొచ్చు. దీనికి సంబంధించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే 2001, 2002 ఆ మధ్యకాలంలో survey సెటిల్మెంట్ డైరెక్టరే ఒక సర్క్యులర్ జారీ చేశారు. ఆ సర్క్యులర్ మేరకు ప్రైవేటు భూముల survey కూడా చేయొచ్చు అనే క్లారిఫికేషన్ దాంట్లో పేర్కొన్నారు. అంతేకాదు, survey బౌండరీ చట్టంలోనూ అలాంటి నియమాలు ఉన్నాయి కాబట్టి ప్రైవేటు భూముల survey కానీ ప్రైవేటు భూముల సబ్ డివిజన్ కానీ చేసే అధికారం ఆ survey బౌండరీ చట్టం మేరకు survey అధికారులకు ఉంది. ఈ అధికారులు దరఖాస్తుని రెఫ్యూజ్ చేయడానికి, తిరస్కరించడానికి వీలు లేదు అని చెప్పారు.
ఇక ఎవరు చేయాలి survey అంటే మండల స్థాయి నుంచి జిల్లా, ఆ తర్వాత రాష్ట్ర స్థాయి వరకు కూడా వివిధ స్థాయిలలో survey అధికారులు ఉన్నారు. కింద మండల్ సర్వేయరు, డివిజన్లో డివిజనల్ సర్వేయరు, జిల్లా లెవెల్లో ఏడీ survey ల్యాండ్ రికార్డ్స్, రాష్ట్ర స్థాయిలో డైరెక్టర్ survey సెటిల్మెంట్ ఉన్నారు. ఇక్కడ ముందుగా మండల్ survey చేయాలి. అభ్యంతరం ఉన్నట్లయితే డివిజన్ స్థాయిలో, అక్కడ అభ్యంతరం ఉన్నట్లయితే జిల్లా స్థాయిలో, అక్కడ సర్వేరు చేసిన survey రిపోర్ట్ మీద కూడా అభ్యంతరం ఉన్నట్లయితే జిల్లా స్థాయిలో survey కోసం దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంది అని గౌరవ High Court ఈ తీర్పులో పేర్కొనడం జరిగింది. ఇక మూడవ అంశము, ఇది కూడా ఒక కీలకమైన తీర్పే. ఈ కేసు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి, ఈ తీర్పు కూడా గౌరవ ఆంధ్రప్రదేశ్ High Court ఇచ్చిన తీర్పు. ఇది తెలంగాణ కూడా ఇలాంటి సమస్యలే ఉన్నాయి. ఇక్కడ నేను మాట్లాడబోయే అంశాలు తెలంగాణ కూడా వర్తిస్తాయి. జరిగిందల్లా ఏంటంటే, ఒక వ్యక్తి ప్రభుత్వ అధికారులకు మీద సివిల్ కోర్టులో ఇంజంక్షన్ దావా వేసి, ఈ ప్రభుత్వ అధికారులు ఇది పట్టా భూమి, నా భూమిలోకి ప్రభుత్వం వచ్చి ఇబ్బంది పెడుతుంది, వాళ్ళకి వ్యతిరేకంగా ఇంజంక్షన్ ఆర్డర్ కావాలని కోరితే కింద కోర్టు ఇంజంక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఫస్ట్ కింద జూనియర్ సివిల్ జడ్జి కోర్టు తిరస్కరించింది. ఆ తర్వాత అప్పీల్లో అప్పీలేట్ కోర్టు దానికి అనుకూలంగా, అంటే ఇంజంక్షన్ ఆర్డరు ఆ వ్యక్తికి అనుకూలంగా ఇవ్వటం జరిగింది. ఆ ఇంజంక్షన్ ఆర్డరు ప్రభుత్వం వ్యతిరేకంగా వచ్చిన తర్వాత దాదాపు 3 ఏండ్ల తర్వాత గౌరవ High Court లో సెకండ్ అప్పీల్ ఫైల్ చేయడం జరిగింది. అంటే 3 ఏండ్ల జాప్యం తర్వాత, 3 ఏండ్ల తర్వాత ప్రభుత్వ భూముల రక్షణ కోసం ఒక అప్పీల్ High Court లో ఫైల్ అయితే ఆ అంశంల మీద గౌరవ High Court చర్చించుకుంటూ ఒక మాట చాలా స్పష్టంగా పేర్కొన్నది ఏంటంటే, రెవెన్యూ యంత్రాంగము, ప్రభుత్వ అధికారులందరూ కూడా ప్రజల నుంచి వచ్చే డబ్బు ద్వారా జీతాలు తీసుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వ ఆస్తుల రక్షణలో, ప్రభుత్వ భూముల రక్షణలో చాలా జాగరూకతతో ఉండాలి. చాలా వాటిని క్షుణ్ణంగా ఎప్పటికప్పుడు గమనించుకుంటూ ప్రభుత్వ ఆస్తులకు నష్టం జరగకుండా చర్యలు తీసుకోవాలి. కానీ ఇట్లా 3 ఏండ్లు అయిపోయిన తర్వాత, 4 ఏండ్లు అయిపోయిన తర్వాత కోర్టుకు రావటం సరైనది కాదు అని పేర్కొంది. దీన్ని మనం ఇంకొంచెం లోతుగా చూసినట్లయితే ప్రభుత్వ భూముల విషయం మాత్రమే కాదు, రైతులకి పట్టాలు జారీ చేయటం విషయంలో కావచ్చు, రెవెన్యూ సేవలు ఎలాంటివైనా కావచ్చు, పాస్ పుస్తకం జారీ కావచ్చు, రెవెన్యూ కోర్టు వివాదం కావచ్చు, survey కి సంబంధించి కావచ్చు, రెవెన్యూ రికార్డులో తప్పులకు సంబంధించి కావచ్చు, ఆన్లైన్ రికార్డుల విషయంలో కావచ్చు, రెవెన్యూ యంత్రాంగం, survey యంత్రాంగం, ప్రభుత్వ అధికారులందరూ కూడా గౌరవ High Court చెప్పిన మాట అందరూ గుర్తుపెట్టుకోవాలి. గౌరవ High Court ఏం చెప్తుంది అంటే, అధికారులకందరికీ జీతాలు ప్రభుత్వం ఎవరి నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది? ప్రజలు కట్టిన పన్నులో నుంచి వస్తుంది. ప్రజలే జీతాలు ఇస్తున్నారు కాబట్టి బాధ్యతగా ప్రజల అవసరాలు తీర్చుకుంటూ జాగరూకతతో పనిచేయాలని ఈ High Court తీర్పులో పేర్కొనడం జరిగింది. ఇది అందరూ ఒకసారి గుర్తు చేసుకుంటే మంచిది.